ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో మీ ఒక టైంలో కాంగ్రెస్ ప్రభుత్వమే బీఆర్ఎస్ పార్టీ నాయకులు లంగలు దొంగలు అని చెప్పేసి దూషించింది. సో అలాంటి నాయకుల్ని తీసుకొచ్చి ఈరోజు ఎంపీలుగా కూడా నిలబెడుతున్న పరిస్థితి. సో ప్రజలు దీనికి చాలా వ్యతిరేకంగా ఉన్నారు. సో దీనికి మీరేమంటారు అక్క?
అంటే ఇక్కడ ఒక అంశాన్ని మనం ఆలోచించాల్సింది ఏంటంటే, జనరల్గా ఒక అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ప్రజలు ఆలోచించే విధానం ఒకటి ఉంటుంది, నాయకులు ఆలోచించే విధానం ఒకటి ఉంటుంది. ప్రజలు మార్పు కోరి ప్రభుత్వాన్ని మారుస్తూ ఉంటారు. నాయకులు ఏంటంటే కొంతమంది తమ వ్యక్తిగత స్వలాభం కోసము, కొంతమంది రాజకీయ లబ్ధి కోసము, కొంతమంది ప్రజా సంక్షేమం కోసం మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు, వచ్చే ప్రయత్నం చేస్తారు. ఆ వచ్చే క్రమంలో కూడా ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి రావడం, ఈ పార్టీలోంచి ఆ పార్టీలో కూడా, ఇప్పుడు మేమైతే బలవంతంగా ఎవరిని గుంజుకోవట్లేదు. ఇక్కడ బాగా ప్రధానంగా మనం ఆలోచించవలసిన అంశం ఏంటంటే, మాకు మాకు లాస్ట్ టైం మా గవర్నమెంట్ రానప్పుడు బలమైన మెజారిటీ ఉన్నా కూడా బెదిరించి అదిరించి కేసీఆర్ గుంజుకున్నాడు. కానీ మేమేం చేసినామంటే ఇప్పుడు మేము ఎవరిని కూడా బలవంతంగా గుంజుకోలే, వాళ్ళ ఇచ్చ వాళ్ళు వస్తున్నారు. వచ్చే నాయకులు కూడా వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎట్లా ఉంటారు అనే దాన్ని ఆలోచన చేసినాకనే ఏఐసిసి పిసిసి కలిసి నిర్ణయం తీసుకున్న తర్వాతనే అందులో ప్రజల పరంగా పనిచేసేటోళ్ళు ఒక ప్రజా ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళని మాత్రమే స్వాగతించడం జరుగుతుంది తప్ప అన్యాకాంతంగా అపాత్రదానంగా చేసేదైతే ఇది లేదు.
ఇంకోటి అక్క, మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ ఏమన్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగలకు అన్యాయం చేస్తుంది, ఎందుకంటే నాగర్కర్నూలు టికెట్ విషయంలో కానీ కావచ్చు, సో ఇలాంటి సందర్భాల్లో బీజేపీకే సపోర్ట్ చేయండి అని చెప్పేసి మందకృష్ణ మాదిగ చెప్తున్న పరిస్థితి అక్క.
ఇప్పుడు నాగర్ కర్నూలు విషయానికి వస్తే అక్కడ మాదిగలు అంటే ఏ రకంగా ఇప్పుడు సంపతన్నకి ఇవ్వలేదని కదా, అయితే ఆల్రెడీ ఇక్కడ విషయం ఏంటంటే సంపతన్నకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం జరిగింది, దురదృష్టవశాత్తు అన్న ఓడిపోయాడు. కానీ సీనియర్ నాయకులు మల్లు రవణ గారు అక్కడ ఉన్నారు, వారు కూడా ఆశించడం జరిగింది. సో ఇప్పుడు సీనియర్ నాయకులుగా ఉన్న వారు ఎంపీ కోసమే మొదటి నుంచి వెయిట్ చేస్తున్నారు కాబట్టి వారు పరిశీలనలు ఉన్నారేమో. వాస్తవానికి ఏఐసిసి అయినా సరే పిసిసి అయినా సరే స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులు, సీనియారిటీ, ఆ గెలుపోటములకు సంబంధించినటువంటి అంచనా వేసిన తర్వాత సీట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. నిజానికి మందకృష్ణన్న గురించి మరి మాదిగలకు కేవలం కాంగ్రెసే అన్యాయం చేసిందా, కేసీఆర్ అన్యాయం చేయలేదా? మరి కృష్ణన్న బీజేపీకి సపోర్ట్ చేసుకుంటూ కేవలం కాంగ్రెస్ అనడం కోసమే మాదిగల ముచ్చట ముందటేసుకుంటాడా అనేటువంటి విషయం పెద్దలు విఘ్నులు వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ కృష్ణన్నకు మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, కృష్ణన్న ఒక పార్టీకి చెందిన వ్యక్తిలాగా ప్రవర్తించడం మాత్రం మేము ఆశించము. ఎందుకనంటే వారు ఎప్పుడు కూడా మాదిగల కోసము, ఇక్కడ ఉన్నటువంటి ఉపకులాల కోసం వారు ఏండ్ల నుంచి శ్రమ పడుతున్నటువంటి వ్యక్తి, వారంటే మాకు చాలా గౌరవం. అటువంటి వారు ఒక పార్టీ కోసమే మాట్లాడడం అనేది మేము చింతిస్తున్నటువంటి అంశము. ఈ సందర్భంగా వారు బీజేపీకి కన్సర్న్ అయి మాట్లాడుతూ బీజేపీకి ఓటేయమనుకుంటూ కాంగ్రెస్ అన్యాయం చేస్తుంది అని మాట్లాడితే మాత్రం మేము కరెక్ట్ కాదని మేము అంటున్నాం. మీరు న్యూట్రల్ పర్సన్ గా ఉండి అన్ని పార్టీలని నిలదీసి అడిగే విధంగా, జాతి ప్రజలందరికీ న్యాయం జరిగే విధంగా మీరు మాట్లాడితే బాగుంటుంది అన్న అని మేము అంటున్నాం. ఎందుకంటే ఎంతో మంది మాలాంటి విద్యార్థి నాయకులకు ఆదర్శప్రాయంగా వెలిగినటువంటి మందకృష్ణ లాంటి వాళ్ళు, ఆర్ కృష్ణ లాంటి వాళ్ళు, ఎంతో మంది నాయకులు కులపరంగా కొట్లాడినా, హక్కుల పరంగా కొట్లాడినా, ఏ రకంగా కొట్లాడినా చాలా మంది నాయకులు ప్రజల కోసం కొట్లాడిన వాళ్ళే. కృష్ణన్న కూడా అట్లాంటి వ్యక్తే. మీరు ఒక పార్టీకి అనుసంధానం అయిపోయి ఇంకొక పార్టీని అవమానించే విధంగా మాట్లాడుతూ అక్కడ కేవలం కాంగ్రెస్ పార్టీ ఒకటే మాదిగలకు అన్యాయం చేస్తుందని మాట్లాడడం అయితే సమంజసం కాదన్నా అని చెప్పేసి మేము వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మేమేంటంటే మాకు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అయినా సరే, పిసిసి అయినా సరే స్థానిక పరిస్థితులు, వ్యక్తిగత పరిస్థితులు, గెలుపోటములు వీటన్నిటిని అంచనా వేసినాకనే సీట్ ఇస్తుంది. అది అన్న కృష్ణన్నకు కూడా ఆ విషయం తెలుసు. వారు కొంచెం దీని పట్ల కొద్దిగా ఆలోచిస్తే బాగుంటుందని మా విజ్ఞప్తి.